హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి ఏకాదశి రోజు వ్లాగ్ అనమాట. ఉదయం అయితే ముందు స్నానం అది చేసేసి చక్కగా పూజ చేసేసుకున్నానండి. నైవేద్యంగా అయితే అమ్మ కొంచెం పరమాన్నం పంపించింది. అలాగే ఫ్రూట్స్, అలాగే పాలు ఇవి పెట్టేసి పూజ చేసేసుకున్నమాట. ఆ తర్వాత మా ఇంటి దగ్గరలో కృష్ణ మందిరంలో అయితే ఆ భగవద్గీత అధ్యాయాలు అయితే ఒక 3 చదివామన్నమాట. ఏకాదశి మంచిది కదా అని చెప్పేసి ఆ రోజు అయితే నేను ఉపవాసం ఉన్నానండి. సో ఉపవాసం అంతా నా డే అంతా కూడా ఈ పూజలతోనే అయిపోయిందనమాట. దానివల్ల నాకు పెద్దగా ఆకలి అయితే ఏమీ అనిపించలేదు. సో ముందైతే గుళ్ళో పూజ చేసేసుకున్న తర్వాత అయితే మా ఇంటి దగ్గరలోనే ఒకరైతే రామసీత సత్సంగం పెట్టుకున్నారనమాట. సో వాళ్ళ ఇంటికైతే పారాయణంకి వెళ్ళామన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గర కూడా పారాయణం చేసేసుకున్న తర్వాత వేరొక గుళ్ళో కూడా మాకైతే రామసీత సత్సంగం కార్యక్రమం పెట్టుకున్నారనమాట. సో వాళ్ళు కూడా పారాయణంకి పిలిస్తే అక్కడ కూడా వెళ్ళేసి పారాయణం చేసేసి ఒక 2-3 కీర్తనలు అయితే పాడేసి ఇంటికైతే వచ్చామన్నమాట. ఇదంతా అయ్యేసరికి సాయంత్రం అయిపోయింది. ఇంకేముంది, ఇంకా సాయంత్రం అయ్యేసరికి స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నమాట. ఇది తొలి ఏకాదశి కాబట్టి నేనైతే ఉపవాసం ఉన్నానండి, మంచిదని చెప్పి. సాధారణంగా అయితే నేను ఉపవాసం ఎక్కువగా ఉండను. చాలామంది ఉపవాసం చేస్తారు. ఎలా అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండిపోతారు, కనీసం మంచినీళ్ళు కూడా తాగడానికి ఇష్టపడరు. సో అలాంటి ఉపవాసం అయితే చేయకూడదటండి. కనీసం పాలు లేదంటే ఏదైనా పండు ఏదో ఒకటి తీసుకోవాలట. మరి మన లోపల ఉన్న జీవుని కూడా బాధ పెట్టి మనమైతే ఉపవాసం చేయకూడదట. మరి మీలో ఎంతమంది అంత కఠినంగా ఉపవాసం చేస్తారు, లేదంటే నాలాగే కొంచెం లైట్గా ఏమైనా తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. అదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం దీపం కూడా పెట్టేసుకొని మా ఇంటి దగ్గర గుళ్ళోని గోపూజ అయితే చేస్తారనమాట. సో అక్కడ కూడా వెళ్ళేసి గోపూజ కూడా చేసేసుకొని ఇంకా ఆ గుళ్ళో దండం పెట్టేసుకొని ఇంటికి వెళ్ళేసి ఇంకా నైట్ వచ్చేసి టిఫిన్ చేసేసి పడుకున్నాను అనమాట.
పడుకునే
ముందు కొంచెం యూట్యూబ్ వర్క్ అయితే ఉంటుంది కదా, అది కాస్త చేసేసుకొని పడుకున్నాను అనమాట. మొత్తానికి నా డే అయితే ఇలా గడిచింది, చక్కగా పూజలతోని చాలా బాగా అయితే గడిచింది అనమాట. మరి మీరు ఎలా చేశారు ఏంటనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్.